గజం భూమి కేవలం 5,500 రూపాయలతో 135 గజాల భూమి కేవలం 7 లక్షలు మాత్రమే. తెలంగాణకు కొత్త గవర్నర్ రాబోతున్నారా? ప్రస్తుత గవర్నర్ తమిళిసై బదిలీ కాబోతున్నారా? అసలు గవర్నర్ పదవిపై తమిళిసైకే ఆసక్తి లేదా? ఇంకేదైనా రాజకీయ కోణముందా? తెలంగాణలో కొత్త గవర్నర్ నియమించాల్సి వస్తే పొలిటికల్ లీడర్లకే ఛాన్స్ దక్కుతుందా? లేక రిటైర్డ్ ఆఫీసర్కు అవకాశం వస్తుందా? తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరిన ఈ తరుణంలో కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళిసై సౌందరరాజన్ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆమె సొంత రాష్ట్రం తమిళనాడు నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైనట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మరోవైపు ఇవాళ గవర్నర్ తమిళిసై ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. ఈ పర్యటనలో ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కానున్నారు. తన ఎంపీ అభ్యర్థిత్వం కోసం ఆమె అమిత్ షాను కోరనున్నట్లు తెలుస్తోంది. తమిళనాడులోని దక్షిణ చెన్నై లేదా తిరునెల్వేలి నుంచి పోటీ చేసేందుకు ఆమె సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మరోవైపు తాను పోటీ చేయబోయే నియోజకవర్గంలో జనవరి నుంచి విస్తృతంగా పర్యటించాలని తమిళిసై ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు సమాచారం. 2019 సెప్టెంబర్లో రాష్ట్ర గవర్నర్గా తమిళిసై నియమితులయ్యారు. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి 4 ఏండ్ల టర్మ్ పూర్తయింది. తమిళిసై గతంలో 2 సార్లు ఎంపీగా పోటీ చేశారు. 2009లో చెన్నై నార్త్, 2019లో తూత్తుకుడి నుంచి ఎంపీగా పోటీ చేసి ఒక్కసారి గెలవలేదు. మరో 3 సార్లు అసెంబ్లీకి పోటీ చేసినా గెలుపు అందుకోలేకపోయారు. కానీ ఆమె పార్టీకి చేసిన సేవలను గుర్తించిన బీజేపీ అధిష్టానం 2019లో సెప్టెంబర్లో తెలంగాణ గవర్నర్గా నియమించింది. ఆ తర్వాత 2021 నుంచి పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలను తీసుకున్నారు. అయితే ఎంపీగా తమిళిసై పోటీ చేసేందుకు ప్రధాని మోదీ, అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆమె బరిలో ఉంటారు. ఇక తమిళిసై అనుకున్నట్లుగా అవకాశం లభిస్తే తెలంగాణకు కొత్త గవర్నర్ను కేంద్ర ప్రభుత్వం కేటాయించనుంది. ఎన్డీఏ హయాంలో రాజకీయాలకు సంబంధం లేని పలువురిని గవర్నర్లుగా నియమించింది. కేరళ, ఏపీలకు సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీలను, కేంద్ర మంత్రులుగా ఉన్న వారిని గవర్నర్లుగా నియమించిన దాఖలాలున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలోనూ కేంద్రం వ్యూహాత్మక నిర్ణయం తీసుకోబోతుందనే చర్చ జరుగుతోంది. రేవంత్ సర్కారును ఎదుర్కొనేందుకు రిటైర్డ్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ అధికారిని నియమించేలా ప్రణాళికలు రచిస్తున్నారు ఢిల్లీ పెద్దలు. అటు లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో 10 సీట్లు గెలవాలని టార్గెట్గా పెట్టుకుంది బీజేపీ. ఈ నేపథ్యంలో గవర్నర్ నియామకంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. వచ్చే నెలలో రాష్ట్ర గవర్నర్ మార్పు ఖాయమంటూ చర్చ జోరుగా జరుగుతోంది.